హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మాకు లంచ్లోకి ఆలు వంకాయ కాంబినేషన్ కర్రీ చేస్తున్నాను. ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని అందులో నీళ్ళు పోసుకొని సాల్ట్ వేసుకొని ఉంచుకోవాలి. తర్వాత వంకాయని ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఆలుగడ్డ పొట్టు తీసిన ఆలుగడ్డ ముక్కల్ని కూడా సన్న సన్నగా కట్ చేసి రెండింటిని నీళ్ళలో వేసుకొని ఉంచుకోవాలి. తర్వాత ఉల్లిగడ్డ పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా తాలింపు గింజలు, కరివేపాకు, ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసుకొని బాగా వేగనివ్వాలి. తర్వాత అందులోకి ఒక ఇంచు అల్లము, నాలుగు వెల్లుల్లి రెబ్బలు బాగా దంచి పెట్టుకున్నవి తాలింపులో వేసుకోవాలి. అవి బాగా మగ్గిన తర్వాత అందులో కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. పసుపు వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న వంకాయ, ఆలుగడ్డ ముక్కల్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత పది నిమిషాలు బాగా మగ్గనివ్వాలి. అవి బాగా మగ్గిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని మళ్ళీ ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. అవి బాగా మగ్గిన తర్వాత అందులో సరిపడా కారం వేసుకోవాలి. అది కూడా రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. అవి మొత్తం మగ్గిన తర్వాత కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. కొద్ది కొత్తిమీర వేసుకోవాలి.